శివాజీ సాయిబాయిల వివాహము కేవలం కలయిక కాదు, స్వరాజ్యానికి ఒక దివ్యమైన అధ్యాయము ఆరంభము. ధర్మాన్ని కాపాడాలని, ప్రజలను రక్షించాలని, స్వేచ్ఛా భారత్ను నిర్మించాలని ఇద్దరూ ప్రతిజ్ఞ చేశారు. కొత్త దంపతులు రాయగఢ్ కోటలోకి ప్రవేశించారు. అక్కడ నుంచే స్వరాజ్యం కల సాకారం అయ్యింది. యుద్ధవీరుడి వెనుక ఒక మృదువైన హృదయమున్న భర్త కూడా ఉన్నాడు. సాయిబాయి ప్రేమ శివబంధానికి సాక్ష్యం. జిజామాత దీవెనలు ప్రతి విజయానికి పునాది, స్వరాజ్యానికి శాశ్వత కాంతిగా మారింది. పదహారు వందల యాభై ఏడులో ఒక సింహపు పిల్ల పుట్టాడు. అతగే శంభాజీ మహారాజ్, స్వరాజ్యానికి వారసుడు. శివాజీ తన కుమారుడిని చూస్తూ ఒక శిశువు కాదు, భవిష్యత్ భారతాన్ని చూశాడు. సాయిబాయి మృదువైన ప్రేమతో శంభాజీకి కరుణను, ధైర్యాన్ని నేర్పింది. దేవుని ఆశీస్సులు మరింత పెరిగాయి. శివాజీ సాయిబాయికి సింహంలా ధైర్యమైన కుమార్తెలు పుట్టారు. శంభాజీ తన అక్కచెల్లెమ్మలతో పెరిగాడు. వారి నవ్వులతో కోట ప్రాంగణం మార్మోగేది. ఛత్రపతి శివాజీ మహారాజ్ తన పిల్లలకు నేర్పిన మొదటి పాఠం: స్వరాజ్యం అంటే సేవ, ధైర్యం, న్యాయం. జిజామాత శంభాజీకి మహనీయుల కథలు చెప్పి స్వరాజ్య యొక్క గౌరవాన్ని నాటింది. చిన్న వయసులోనే శంభాజీకి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఖడ్గం పట్టడం నేర్పారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆధ్వర్యంలో గుర్రపు స్వారీ నేర్చుకుని గాలి వేగంతో పరిగెత్తిన యువరాజు సంభాజీ. ఒకసారి అడవిలో సింహం ఎదురైనా శంభాజీ ఒక్క క్షణం కూడా భయపడలేదు. వీరత్వమే అతని శ్వాస అని నిరూపించాడు. శివాజీ, సాయిబాయి, శంభాజీ ముగ్గురు కలిసి స్వరాజ్యం కలగన్నారు. ఆ కలనే శాశ్వత గాథగా మార్చారు. భక్తి, ధర్మం, సంస్కృతిని తల్లిదండ్రులు చిన్న వయసులోనే బోధించారు.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః.
చిన్న వయసులోనే ప్రజలు శంభాజీని భవిష్యత్ మహారాజు అని పిలిచారు. యుద్ధంలోనే కాదు, విద్య, జ్ఞానం మరియు ధైర్యం తన రక్తంలో కలిసే ఉన్నాయని నిరూపించాడు. ప్రజల కష్టాలు విని వారికి అండగా నిలవడం శంభాజీ నేర్చుకున్నాడు. జై భవానీ, జై ఛత్రపతి శివాజీ మహారాజ్. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.